అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మా బఅద్. సోదరులారా, సోదరీమణులారా, అల్లాహ్ తబారకు తాలా ఖురాన్ మజీద్లో సూరాయ బకరా వాక్యం 216లో ఈ విషయాన్ని తెలియజేశాడు. మీకు నచ్చిన విషయంలోనే మీకు నష్టం ఉండవచ్చు, మీకు నచ్చని విషయంలోనే మీకు లాభం ఉండవచ్చు, సర్వము అల్లాకే తెలుసు అని చెప్పి అంటాడు. సోదరులారా, సోదరీమణులారా, సర్వసాధారణంగా మన జీవితాల్లో కొన్ని సందర్భాలు, కొన్ని అనుభవాలు ఎలా ఎదురవుతాయంటే అవి జరగకపోతే బాగుండని చెప్పి మనం అనుకుంటాం. కానీ అవి జరగడం ద్వారానే మనకి మేలుంది. అవి జరగకపోతే మనం ఇంకా ఏదో పెద్ద నష్టం ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి సర్వము కూడా అల్లాకే బాగా తెలుసు. అది వ్యాపారంలో నష్టమైపోవడమైనా, ఉద్యోగంలో అవమానాలు ఎదురైనా, సమాజంలో మనం ఇబ్బందులు ఎదుర్కొన్న, స్నేహితుల దగ్గర, బంధువుల దగ్గర మనం మోసపోయినా, వీటన్నిటిలో ఏదో ఒక మేలు అల్లా తబారక్ తాలా ఖచ్చితంగా మనకి పెట్టే ఉంటాడు. ఏ తల్లి కూడా తన బిడ్డ కష్టపడడం, తన బిడ్డ నాశనం అవడం కోరుకోదు. అయితే మరి 70 తల్లుల కంటే కరుణ గలవాడు, దయగలవాడు అని అల్లా తబారకుతాలా గురించి ధార్మిక గ్రంథాల్లో తెలియజేయడం జరిగింది కదా. మరి ఇలాంటి కష్టాలు, ఇలాంటి బాధలు మనకి జరగకుండా, ఇలాంటి నష్టాలు మనకి రాకుండా అల్లా మనల్ని ఆపేయవచ్చు కదా అని చెప్పంటే, సోదరులారా, సోదరీమణులారా, కానీ బాగా మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, మన జీవితంలో కొన్ని అనుభవాలు మనకి ఎదురవుతేనే కానీ మన జీవితం సన్మార్గంలో పడదు కొన్ని సందర్భాలలో. దానికి ఏదో అంటారు మన పెద్దోళ్ళు, సవరం అయ్యాక వివరం వచ్చింది అంటారు. సవరం అయ్యాక వివరం వచ్చింది అంటారు. అదేవిధంగా ఇలాంటి కొన్ని దెబ్బలు మన జీవితంలో తగిలితే మనం చాలా పెద్ద దెబ్బల నుంచి రక్షించబడిపోతాం. అది అల్లాకి తెలుసు. అందుకోసమే అల్లా తబారక్ తాలా కొన్ని సందర్భాలలో మన బంధువుల ద్వారా, మన స్నేహితుల ద్వారా, మనం నమ్మిన వాళ్ళ ద్వారా మనకి కొన్ని నష్టాలు కళ్ళకు కనపడే విధంగా చూపిస్తాడు. అయ్యో, నేను ఆ ఫ్రెండ్ని నేను నమ్మేసి నష్టపోయానండి, అయ్యో నేను మా బంధువుల్ని నమ్మి నేను మోసపోయానండి అంటారు చూసారా. ఇదంతా మనకు అనుభవం, ఇదంతా మనకు అనుభవం.
ఇందులోనే మన మేలుంది. అయితే దీనికి సంబంధించి ఇంకో వీడియో నేను చేయబోతున్నాను ఇన్షాల్లా. ఆ వీడియోలో పూర్తిగా వివరంగా చెప్తాను ఇన్షాల్లా. అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. మనం అంటే ఏడ్చి అసూయతో కుళ్ళిపోయేటువంటి వాళ్ళ యొక్క కుళ్ళు, కుట్రలు, కుతంత్రాల నుంచి అల్లా మనందరినీ ఎల్లప్పుడూ రక్షించుగాక. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. సోదరులారా, సోదరీమణులారా, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి, నచ్చితే తప్పకుండా షేర్ చేయండి.